హైదరాబాద్లో నీటి ఎద్దడి వామ్మో బెంగళూరుగా మారిపోతుందా ఏంది? హైదరాబాద్లో మంచినీటి కొరత ఏర్పడింది. నల్లాల నుండి వచ్చే నీరు తగ్గిపోయాయి. జలాశయాల్లో నీరు లేకపోవడంతో ఈ దుస్థితి తలెత్తిందని అధికారులు చెబుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎండలు మండిపోవడంతో పాటు నీళ్లు కూడా అందుబాటులో లేకపోవడంతో నీటి సరఫరాను సక్రమంగా చేయలేక జలమండలి అధికారులు చేతులెత్తేస్తున్నారు. బోర్లు కూడా ఎండిపోయే పరిస్థితికి నగరంలో అనేక చోట్ల వచ్చాయి. ముఖ్యంగా గేటెడ్ కమ్యూనిటీలో నివసించే వారు ట్యాంకర్లతో నీటిని తెప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నా అవి కూడా వెనువెంటనే దొరకని పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ లో గతంలో ఎన్నడూ లేనంత నీటి ఎద్దడి నేడు తలెత్తిందని చెప్పాలి. భూగర్భ జలాలు అడుగంటుకుపోయాయి. బోర్ల నుండి నీళ్లు కూడా రావడం లేదు. ఇక రోజు విడిచి రోజు సరఫరా అయ్యే మంచినీటిని కూడా తగినంత విడుదల చేయకపోవడంతో నగరవాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే ఉన్నాం. ఇంకా మూడు నెలలు వర్షాలు ఉండవు. జూన్ జులైలో వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు నీటి ఎద్దడిని తట్టుకొని దానిపై జలమండలి అధికారులు కసరత్తులు చేస్తున్నారు. హైదరాబాద్ నగరానికి సరిపడా నీటిని తెచ్చేందుకు అవసరమైన మార్గాలను వెతుకుతున్నామని కూడా చెబుతున్నారు. హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం జనాభా కోటి దాటింది. దీనికి తోడు ఫ్లోటింగ్ పాపులేషన్ మరో పది లక్షలు ప్రతిరోజు ఉంటుంది. అయితే గత కొద్ది రోజులుగా జలాశయాల్లో నీళ్లు ఎండిపోవడంతో ప్రజలు గొంతు తడుపుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. వేసవి కాలం కావడంతో దాహం ఎక్కువవ్వడం, నీరు ఎక్కువగా వినియోగించాల్సి రావడంతో పాటు ఉక్కపోతతో రోజుకు రెండు సార్లు స్నానం చేయడం వంటి వాటితో నీరు సరిపడా లభ్యం కావడం లేదన్నది యథార్థం. అపార్ట్మెంట్లో ఇప్పటికే ట్యాంకర్లు తెచ్చుకోవడం ప్రారంభమైపోయింది. ముఖ్యంగా Jubilee Hills, Banjara Hills, Nandi Hills, Manikonda ప్రాంతంలో తాగునీటి కోసం ట్యాంకర్లకు డిమాండ్ ఎక్కువైంది. కొందరు ఇండిపెండెంట్ ఇళ్లలో ఉన్నవారు కూడా చిన్నపాటి ట్యాంకర్లను తెప్పించుకునే పరిస్థితి తలెత్తింది. గతంలో ఎన్నడూ లేని విధంగా వర్షాభావ పరిస్థితులు ఈ దుస్థితికి కారణమయ్యాయని అధికారులు చెబుతున్నారు. దీంతో మరోసారి ఇంకుడు గుంతలు తవ్వాలంటూ జలమండలితో పాటు గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కోరుతున్నారు. వర్షాలు పడేంత వరకు ఈ నీటి ఎద్దడి నుండి ఎలా బయటపడతామన్నది అర్థం కాకుండా ఉందని జలమండలి శాఖ అధికారులు చెబుతున్నారు. బెంగళూరులో తలెత్తిన నీటి ఎద్దడి తరహానే హైదరాబాద్ కు కూడా రానున్న కాలంలో నీటి ఎద్దడి ముప్పు ముంచి ఉందన్నది అధికారులు ఆఫ్ the record గా చెబుతున్న మాట. ఇక సంకేతాలు కూడా అలాగే ఉన్నాయి. సో నీటిని వృధా చేయకండి. ప్రతి బొట్టును కాపాడుకుంటేనే మూడు నెలలు మనము బతికేయగలం మరి.